ఓకే, మొన్నటి నుంచి కూడా మనం పర్టికులర్ డేట్స్, అది మనం పర్టికులర్ ఆదివారం అంటే ఈ డేట్ వాళ్ళు ఆదివారం రోజు పుడితే ఎలాంటి ప్లసెస్ మైనసెస్ జాగ్రత్త ఎలా తీసుకోవాలి, కొన్ని ప్రికాషన్స్ మనం చెప్తున్నాం, రెమెడీస్ కూడా చెప్పాం. సో మంచి రెస్పాన్స్ ఉంది. ఎందుకంటే మనం నాకు ఈ యూట్యూబ్లలో కానీ పాపం టీవీలలో చూసి గురువుగారు మా డేట్ ఆఫ్ బర్త్ ఇదైతే ఇలా అయిపోతుంది అంటుండ్రు. అరే డేట్ ఆఫ్ బర్త్ ఉంటే ఓకే, అది 10% 20%. ఒకవేళ నీ దగ్గర టైం కూడా ఉంటే ఒకసారి తీసుకొని అపాయింట్మెంట్ తీసుకొని కలవండి. మనం తప్పకుండా అప్పుడు దాని గురించి అనలైజేషన్ మొత్తం న్యూమరాలజికల్గా, ఆస్ట్రాలజికల్గా, అలాగే మనకి మీ నేమ్ నక్షత్ర కలయికలు ఎలా ఉన్నాయో అవి కూడా మొత్తం మనం అనలైజేషన్ చేసి మీకు ఒక మంచి డైరెక్షన్లో మనం మిమ్మల్ని పంపించడం జరుగుతుంది. మంచి కెరియర్లో మనం ఈ లాస్ట్ 12 years నుంచి మనం ఎంతమంది కన్సల్ట్ అయ్యారు, వాళ్ళు వాళ్ళ లైఫ్ ఎక్స్పీరియన్స్ మనకు చెప్తూనే ఉంటారు. సో అందుకోసం మన ప్రేక్షకుల కోసం అసలు ఈ డేటు ఈ పర్టికులర్ డేలో పుడితే ఎలా ఉంటుందో మనం చెప్తున్నాం. ఇప్పుడు ఇవాళ మనం తెలుసుకోబోయేది ఏంటిదంటే 8, 17, 26 అంటే మొత్తం ఎటు కూడినా సరే కానీ వచ్చేది శని సంఖ్య 8. అయితే ఇక్కడ పర్టికులర్ మనం అర్థం చేసుకోవాలి, ఎక్కడైతే ఈ 8లో పుట్టామో, ఈ 8 తేదీలో పుట్టినప్పుడు వీళ్ళ లైఫ్లో ప్రతీది కూడా 1కి 2 సార్లు కష్టపడాల్సి వస్తుంది. 8వ తేదీ పుట్టినప్పుడు ఏమవుతుందంటే, మళ్ళీ నేను 17 కూడా 8, 26 కూడా 8, దాని గురించి కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇప్పుడు 8వ తేదీ అయింది, అది కూడా ఆదివారం రోజు పర్టికులర్ పుట్టారు అంటే వీళ్ళు 1కి 2 సార్లు కష్టపడాల్సి వస్తుంది. అలాగే ఫాదర్ తోటి వీళ్ళకి పర్ఫెక్ట్ బాండింగ్ అనేది ఉండదు. ఏంటంటే ఉన్నామా అని అంటూ ఉంటాం. కొంతమందికి ఎట్లుంటుంది, నా కొడుకు నా కొడుకు అంటాం, మా నాయన మా నాయన అంటాం. కానీ ఇక్కడ ఏమవుతుందంటే ఆ ఉన్నామా అంటే ఉన్నామంటాం. స్టడీస్లో కూడా బ్యాక్లాగ్స్ ఎక్కువ వస్తాయి. బట్ కొన్ని సందర్భాల్లో ఏమవుతాయంటే డెస్టినీ నెంబర్ 4 కానీ డెస్టినీ నెంబర్ 5 కానీ ఉన్నప్పుడు వీళ్ళు ఎక్స్ట్రాడినరీ లెవెల్లో టెక్నికల్గా అంటే ఇంజనీరింగ్ సెక్టర్లో కానీ లేదా మిషనరీ సంబంధించింది ఏ దాంట్లో వీళ్ళు వెళ్ళినా సరే కానీ చాలా బ్రహ్మాండంగా రూల్ చేయగలుగుతారు. కొన్ని సందర్భాలలో 8/3 కాంబినేషన్ వచ్చిన వాళ్ళు మంచి పొలిటీషియన్స్ అవ్వటం, మంచి లీడర్స్ అవ్వటం, మంచి స్పీచ్ ఇవ్వటం, మంచి డిసిప్లిన్ లైఫ్ లీడ్ చేయటం, 8/2 కాంబినేషన్ మంచి బిజినెస్ పర్సన్స్ కావటం అట్లా కూడా ఉంటుంది. కానీ ఇప్పుడు మనం చెప్పేది 8వ తేదీలో కొన్ని డిలే డిస్టర్బెన్సెస్ ఉంటాయి. వీళ్ళల్లో ఏంటంటే అయినంత వరకు వీళ్ళు మ్యాక్సిమం ఏంటంటే వీళ్ళ హౌస్ కూడా ఎట్లా చూసుకోవాలంటే 8వ తేదీ పుట్టిన వాళ్ళు ఏదైనా కోర్టుకు దగ్గర కానీ లేదంటే చెవుడు మూగ వాళ్ళు హాస్పిటల్ ఉన్న దగ్గర కానీ వీళ్ళు ఉన్నారా, వీళ్ళ కెరియర్ డెవలప్మెంట్ ఉండదు. అది జాగ్రత్త చూసుకోవాలి వీళ్ళు. ఒకవేళ మీ అబ్బాయి పుట్టాడు, మీరు అలాంటి ఏరియాలో ఏమైనా ఉంటారంటే వీళ్ళకి హెల్త్ ఇష్యూస్ రావటం స్టార్ట్ అవుతాయి, స్టమక్ డైజెషన్ సిస్టమ్ తినేస్తాడు. ఎందుకంటే ఆయన నెగిటివ్ ఉన్నప్పుడు అలాంటి ఇష్యూస్ అనేవి రేజ్ అవుతాయి.
ఇంకోటి ఏంటంటే ఎప్పుడైతే ఈ 8వ తేదీ కానీ 17, 26 పుట్టి అది ఆదివారం రోజు అయిందంటే వీళ్ళ జాతకంలో పక్కా 90% కేసెస్ మనం చూసాం రాహు నెగిటివ్లో ఉంటాడు. రాహుకేతు ఖచ్చితంగా వాళ్ళు నెగిటివ్ ప్లేస్లోనే ఉంటారు ఈ డేట్లో పుట్టినప్పుడు. కాబట్టి అది కూడా కొంచెం మనం ప్రికాషన్ తీసుకోవాలి. సో ఒకవేళ వీడు 17వ తేదీ పుట్టాడు అంటే ఖచ్చితంగా వీడు అనుకున్నది మాత్రం లైఫ్లో అచీవ్ చేస్తాడు. ఆలస్యం అనేది ఉంటుంది కానీ దీనంత ఇక్కడ 80% ఆలస్యం ఉంటే ఇక్కడ 55% అయిపోతుంది. కాబట్టి ఈ డేట్ ఆఫ్ బర్త్ 1 + 7 అంటే రవికేతువుల యొక్క సంఖ్యలో పుట్టాడు కాబట్టి మంచి డిసిప్లిన్ లైఫ్ లీడ్ చేస్తాడు. ఒకవేళ ఇంకా ఈ డేట్ ఆఫ్ బర్త్లో పుట్టినప్పుడు 8/9 కాంబినేషన్లు ఉంది అంటే మంచి హయ్యర్ అఫీషియల్, మంచి ఒక గవర్నమెంట్ పై అధికారి అయ్యే అవకాశాలు కూడా చాలా అద్భుతంగా ఉంటాయి. సో మళ్ళీ 26లో పుట్టిన వాళ్ళు ఏంటంటే లైఫ్లో ఎప్పుడు కానీ ఎంత దెబ్బతిన్నా సరే కానీ మళ్ళీ వీళ్ళు తొందరగా బౌన్స్ బ్యాక్ అవుతారు. వీళ్ళు నేను చాలామంది ఏంటంటే ఆంటర్ప్రినర్స్ కావచ్చు, లేదంటే బిజినెస్ మ్యాన్స్, నేను ఈ డేట్ ఆఫ్ బర్త్లో పుట్టిన వాళ్ళని చాలామందిని చూశాను. వీళ్ళు ఎప్పుడు లైఫ్లో నేను గివ్ అప్ చేయను, ఖచ్చితంగా ఇప్పుడు ఇవాళ ఇక్కడ ఫెయిల్ అయ్యాను, I learn from, ఇక్కడ నుంచి కొన్ని నేర్చుకుంటా, I learn from my failures అన్నట్టు వాళ్ళు అక్కడ నుంచి నేర్చుకొని మళ్ళీ బౌన్స్ బ్యాక్ అవుతారు ఈ డేట్ ఆఫ్ బర్త్లో పుట్టిన వాళ్ళు. కానీ కూడితే మొత్తం వచ్చేది ఒకటే. మీరు చూసినట్టయితే 8, 17, 26 మొత్తం కూడితే వచ్చేది 8. కానీ డిఫరెన్స్ ఉంది. ఇక్కడ ఏమవుతుంది, చంద్రుడు శుక్రుడు. సో చంద్రుడు అంటాడు నేర్చుకో, ఇప్పుడు ఇక్కడ దెబ్బ జరిగింది నేర్చుకో. శుక్రుడు ఏమంటాడు, ఓకే రైట్ ఇక్కడ పోయింది, మళ్ళీ దీనికన్నా మనం ఇంకా సంపాదిద్దాం. సో వీళ్ళిద్దరు అటాచ్ అయినప్పుడు ఏమవుతుంది, 2/6 కాంబినేషన్. సో ఏంటంటే వృషభ రాశిలోనే చంద్రుడు శుక్రుడు యొక్క రాశిలో ఉచ్చ స్థితిలో ఉంటాడు. కాబట్టి చంద్రుడు శుక్రుడు యొక్క కలయిక అనేది అద్భుతం. వీళ్ళ లైఫ్లో వీళ్ళు చాలా ఎన్ని దెబ్బలు తిన్నా, మార్కెట్లో ఎంత కాంపిటీషన్ ఉన్నా వీళ్ళ ఆలోచనని మనం క్యాచ్ చేయలేం. కాబట్టి ఈ డేట్లో ఈ రోజు పుడితే కూడా చాలా అద్భుతమైన కాంబినేషన్. సో అది కూడా మనం చాలా ప్రికాషన్ తీసుకోవాలి. అయితే ఈ 26th డేట్లో పుట్టిన వాళ్ళు మాత్రం ఎక్కడికి వెళ్ళినా సరే కానీ చాలా అద్భుతంగా రాణించుకొని వస్తారు వీళ్ళు. సో ఇది చాలా ఈ డేట్ ఆఫ్ బర్త్లో కూడా చాలా అద్భుతమైన కాంబినేషన్. కాకపోతే చెప్పినట్టు అయినంత వరకు ఏదైనా ల్యాండ్ రిలేటెడ్ ఇష్యూ ఏమైనా అయినప్పటికీ సెటిల్మెంట్ చేసుకునేటట్టు చూడడం తప్ప కోర్టు కేసుకి వెళ్ళామనుకోండి ఈ డేట్ ఆఫ్ బర్త్లో పుట్టినప్పుడు చాలా ప్రొలాంగ్ అయిపోతుంది. కాబట్టి కొంచెం ప్రికాషన్ తీసుకోవాలి. దాంతోపాటు మనం ఇల్లు తీసుకునేటప్పుడు మాత్రం ఈ డేట్ ఆఫ్ బర్త్లో పుట్టినప్పుడు జాగ్రత్తగా 1కి 2 సార్లు మీ దగ్గర ఒకవేళ జాతకం ఉంది, ఈ డేట్ ఆఫ్ బర్త్లో పుట్టాను సార్ నా దగ్గర జాతకం కూడా ఉంది అంటే ప్రాపర్టీ ఏదైనా కొనేటప్పుడు మాత్రం జాతకంలో శని కుజుల యొక్క స్థితి ఎలా ఉంది, నేను ప్రాపర్టీ కొంటే ఈ డేట్లో పుట్టినప్పుడు ఏమవుతుందంటే ప్రాపర్టీ కొన్నప్పుడు ఇంట్లో ఏదో ఒక సాడ్ ఇన్సిడెంట్ జరుగుతుంది. కాబట్టి మన ప్రాపర్టీ ఈ టైంలో నేను కొనొచ్చా లేదా, కొంటే ఏ డైరెక్షన్ కొనాలి, ఎక్కడ కొనాలి. ఫర్ ఎగ్జాంపుల్ ఈ డేట్ ఆఫ్ బర్త్ వాళ్ళు ఉన్నారు, ఈ డేట్ ఆఫ్ బర్త్లో ఉన్నప్పుడు వీళ్ళ జన్మజాతకం నేను చాలామంది చూసినప్పుడు ఏమవుతుందంటే వీళ్ళు ఏంటంటే నియర్ బై, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ కుజుడు శని బాగాలేదు, చలో శుక్రమహాదశ జరుగుతుంది, శుక్రుడు ఉచ్చస్థితిలో ఉన్నాడు, వీళ్ళు ప్రాపర్టీ కొనేసిరు అనుకుందాం. ప్రాపర్టీ కొన్నప్పుడు ఏమవుతుంది, వీళ్ళ నియర్ బై ఏంటంటే కార్ షెడ్ కానీ, కార్ మెకానిక్ షాప్ కానీ, లేదా బైక్ మెకానిక్ షాప్ కానీ, లేదనుకుంటేనేమో నాన్ వెజ్ ఏదైనా అమ్మే షాప్ కానీ ఉన్నది అంటే వీళ్ళ ఎవరైతే వ్యక్తి ఒకవేళ అబ్బాయి పుట్టినోడు ఉన్నాడు అంటే వాళ్ళ భార్య హెల్త్ పాడు కాకపోతే నన్ను అడగండి, 200% నేను గ్యారంటీ ఇస్తా. తప్పకుండా వాళ్ళు అలాంటి సరౌండింగ్స్లో ఉన్నారు అంటే వాళ్ళ భార్యకి ఏదో రకమైన హెల్త్ ఇష్యూస్ వస్తాయి, యాంగ్జైటీ ఉంటుంది, పీడకలలు పట్టడం ఉంటుంది. 100 నేను చూశాను 200%. లేదు వీళ్ళ జాతకంలో ఈ డేట్లో పుట్టి శని దెబ్బతిన్నాడు, రాహు దెబ్బతిన్నాడు, వీళ్ళ ఇంటి దగ్గర కానీ నియర్ బై ఏదైనా చెత్తకుండి ఉండటం, లేదంటే చెత్త చెదారం ఎక్కువ జామ్ అయ్యే ఓపెన్ ప్లేస్ ఉండటము, లేదనుకుంటే వీళ్ళ ఇంటి ముంగట పెద్ద కరెంట్ స్తంభం దానికి పిచ్చి పిచ్చి అన్ని వైర్స్ ఏలాడుతుంటాయి, అట్లా ఉన్నా సరే కానీ వీళ్ళు ప్రొఫెషనల్ లైఫ్లో ఎవరైనా ముందుకెళ్ళిన వాళ్ళని నాకు చూపించండి. ఎందుకంటే ఇవన్నీ వాళ్ళు అనుకుంటారు నా వాస్తు నాకేముందిరా అంటే, మన నీ సరౌండింగ్స్ కూడా నీ మీద ఎఫెక్ట్ పడుతుంది. నువ్వు టెంపుల్కి వెళ్ళినప్పుడు 10 మందిలో నీ టైం బాగాలేకపోయినా టెంపుల్కి వెళ్ళి ముఖమని ఎందుకంటాం? అక్కడ ఒక 10 మంది నుంచున్నారు అంటే అయ్యగారు అందరికీ శతగోపం పెట్టి ఆశీర్వాదం ఇచ్చుకుంటూ తదాస్తు అంటాడు. అప్పుడు ఏమవుతుంది, ఆ 10 మందిలో కనీసం ఇద్దరు అదృష్టవంతులు ఉంటారు. ఆ 8 మందికి కూడా పైనోడు తదాస్తు అన్నప్పుడు ఆ రోజు మనకు శుభంగా వెళ్ళిపోతుంది. అందుకని టెంపుల్కి వెళ్ళమంటాం మనం. అది కూడా వెనకకి తిరిగి చూడకుండా మనం టెంపుల్కి వెళ్ళిన తర్వాత చక్కగా ఇంటికి రారా బాబు, ఆడిడ ఆగి మీటింగ్లు పెట్టకంటాం. ఎందుకు? రాహు శని ఎప్పుడైతే జాతకంలో బాగాలేడో మనం రెమెడీ ఏం చెప్తాం తెలుసా, ఇంట్లో నుంచి బయటకు ఒక 4 అడుగులు ముందుకేసి ఒక 4 అడుగులు వెనక్కేసి వెళ్ళిపో అని చెప్తాం. ఇప్పుడు మన టెంపుల్కి వేసి మళ్ళీ మళ్ళీ టెంపుల్ దగ్గర చేసేది ఏంటిది, ఒక 10 అడుగులు వెళ్ళాం, అదే 10 అడుగులు చక్కగా ఇంటికి రా, ఇంటికి వచ్చి నీ పనికి నువ్వు వెళ్ళిపో, నువ్వు షాప్కి వెళ్తావా, నువ్వు జాబ్కి వెళ్తావా, నువ్వు మార్కెటింగ్కి వెళ్తావా, అట్లా వెళ్ళిపో. ఇది కూడా అదే రెమెడీయే. కాబట్టి ప్రతిదీ కూడా మనం తెలుసుకొని అసలు ఏంటిది, మనం ఏం చేస్తే ఎలా ఉంటుంది. మనం ఇప్పుడు ఎంతసేపు ఉన్న గోమాతకు ఏం పెడతాం, గడ్డి పెడతాం, శనగలు పెడతాం. అరే నీకు ఫైనాన్షియల్ స్టెబిలిటీ ఇప్పటికి నాకు లేదు, చపాతీ ఆలుగడ్డ ఉడకబెట్టిన ఆలుగడ్డ చపాతీలో పెట్టి గోమాతకు పెట్టు, ఎలాంటి ఫైనాన్షియల్ ఇష్యూస్ ఉన్నా కానీ వెళ్ళిపోతాయి. అలాగే మనం ఎక్కడైనా సరే కానీ మనకి వ్యతిరేకత ఎక్కువ వస్తుంది, ప్రొఫెషనల్ లైఫ్లో ఎక్కువ డెవలప్మెంట్ లేదు, ఎక్కడైనా సరే కానీ గోశాలలో కానీ ఎక్కడైనా సరే కానీ దున్నపోతు కట్టేసి ఉంటే ఆ దున్నపోతుకి ఏం చేయాలి మనం, ఈ మొక్కజొన్నలు వస్తాయి కదా మొక్కజొన్న, ఆ మొక్కజొన్న మొత్తం తీసుకొని నీ పైనుంచి ఒక 3 సార్లు తిప్పేసి తీసుకొని మొక్కజొన్న బుట్ట ఒక్కసారి ఆ దున్నపోతుకు తినిపి, అప్పుడు చూడు నీకు ఎట్లాంటి సడన్ చేంజెస్ వస్తాయో. ఇవన్నీ ఉన్నాయి. ఇవన్నీ ఏం పట్టించుకోకుండా ఊ అంటే నవగ్రహాలు, ఊ అంటే శనికి సంబంధించిన దానం. అరే ఏం చేస్తున్నావు శనికి సంబంధించిన? శని మంచి ఉచ్చస్థితిలో ఉంటాడు పాపం. ఈ డేట్లో పుట్టిన వాళ్ళు కొన్ని సందర్భాల్లో శని గురువు మంచి ఉచ్చస్థితిలో ఉంటారు, అయినా సరే ప్రొఫెషనల్ సెట్ గారు, అయినా కానీ అబ్రాడ్ పోలేకపోతుంటారు. ఆ ప్రికాషన్స్ కొన్ని ఉంటే మనం తీసుకోవాలి. ఇప్పుడు ఈ డేట్ ఆఫ్ బర్త్లో పుట్టిన వాళ్ళు ఖచ్చితంగా సెంటు కొట్టుకోవాలి.
ఈ డేట్ ఆఫ్ బర్త్లో పుట్టిన వాళ్ళు ఫ్రైడే రోజు కానీ మండే రోజు కానీ డార్క్ కలర్స్ వేయొద్దు, రెడ్ కలర్స్ వేయొద్దు. ఇవి కూడా ప్రికాషన్స్ ఉంటాయి. అవన్నీ ఏ పుస్తకాలలో రాస్తారు, ఏం టైం తీసుకొని మీకు చెప్తారు. మన దగ్గరకు వచ్చినప్పుడు ఇవన్నీ కూడా మనం చెప్తాం. ఈ డేట్లో ఇవి వేసుకోవాలమ్మా, ఈ డేట్లో అవాయిడ్ చేయాలి, ఇలాంటి రోజులలో మనం ఇది చేయాలి, నీకు కలిసి వచ్చేది ఇది, కలిసి రానివి ఇవి. కాబట్టి చాలా ఉంటాయి, డిస్కషన్ చేస్తే మనకు చాలా లాంగ్ అయిపోతుంది వీడియో. ఇలా మనకి ఏమైనా ఇంకా డీటెయిల్స్ తెలుసుకోవాలంటే మన ఆఫీస్ నెంబర్కి మార్నింగ్ 11 to evening 4:30 మనకి టైమింగ్ ఉంటుంది. ఆ టైంలో అపాయింట్మెంట్ ఒక 2 days before తీసుకొని అమిత్ రాజ్ని కలవాలి అంటే కలవచ్చు. నేను ఒక హాఫ్ అన్ అవర్ టైం ఇస్తాను. మిగతాదంతా నేను అన్ని మాయమాటలు ఏం చెప్పాం, ఉన్న ఫ్యాక్ట్ చెప్తాం. నీ లైఫ్ ఇట్లా ఉంటుంది, ఈ స్టోన్ పెట్టుకో లేదా ఈ వస్తువు పెట్టుకో, అది నువ్వు బయట ఎక్కడన్నా కొనుక్కో, నా దగ్గర కొనాలని అవసరం లేదు. నా బాధ్యత ఏంటి, నీ జాతకం చూసి నిన్ను హెచ్చరించటం, ఇది జరగబోతుందమ్మా, ఇది జరుగుతుంది, జాగ్రత్తగా ఉండు, పడాల్సింది నువ్వే, దెబ్బ తగిలితే నొప్పి తగిలేది నీకే. నా బాధ్యత ఏంది, ఆ గుంత అక్కడ ఉందమ్మా, అక్కడ వెళ్ళకు, ఇట్లా వెళ్ళు అని చెప్పటం మాత్రం నా బాధ్యత. లేదు మూర్ఖంగా మనం అటు పోతే పడాల్సింది మీరే. కాబట్టి మంచి ఆస్ట్రో న్యూమరాలజిస్ట్ కన్సల్ట్ అయ్యి మంచి నేమ్ కరెక్షన్ తీసుకోండి, మంచి నా డేట్ ఆఫ్ బర్త్కి తగ్గట్టు ప్రికాషన్స్ తీసుకోండి. అట్లా మంచి మంచి డెవలప్మెంట్ చూసుకుంటూ మీ భవిష్యత్తు బంగారు బాటలో నడుపుకోండి.